హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కథ అత్యాశ ఫలితం. ప్రతి పనికి ఒక ఫలితం ఉంటుందండి. అలాగే అర్హతకు మించి ఆశపడితే ఏం జరుగుతుంది అనేదే ఈ కథ సారాంశం. కథ విందామా? పూర్వం అవంతిపురం రాజ్యాన్ని ఆనందవర్మ పరిపాలిస్తుండేవాడు. తన ఏకైక కుమార్తె నందితాదేవి పెళ్లి సందర్భంగా రాజధానిలోని ప్రజలకు కానుకలు ఇస్తున్నట్టు ప్రకటించాడు. దీంతో జనాలంతా పెద్ద సంఖ్యలో కోట దగ్గరకు చేరారు. నగలు, ఆవులు, గేదెలు, డబ్బు ఇలా ఎవరు ఏవి కోరుకుంటే వాటిని వారి వారి ఆర్థిక పరిస్థితి ఆధారంగా అందిస్తున్నారు. అంతలోనే అక్కడికి ఓ అత్యాసపరుడైన వడ్డీ వ్యాపారి తన వేషం మార్చి వచ్చాడు. రాజా, నేను ఈ రాజ్యంలోనే అందరికంటే పేదవాణ్ణి. నాకు మిగిలిన వారికన్నా ఎక్కువ నగలు డబ్బులు ఇప్పించరు అని రాజును ప్రాధేయపడ్డాడు. కూతురి వివాహం సంతోషంలో ఉన్న ఆనందవర్మ అతడి కోరికను కాదనలేకపోయాడు. ఎవరక్కడా? ఈ వ్యక్తికి అతడు మోయగలిగేంత ధనం నగలు కానుగ్గా ఇప్పించండి అని సైనికులకు ఆదేశించాడు. రాజాజ్ఞ మేరకు భటులు ఒక సంచి నిండా నగలు డబ్బు ఇచ్చారు. మారువేషంలో ఉన్న వడ్డీ వ్యాపారి దాంతో సంతృప్తి చెందకుండా ఇంకా పెద్ద మొత్తంలో ధనం నగలు తీసుకోవాలనుకున్నాడు. సైనికులు ఇస్తున్న కొద్దీ ఇంకొంత మరికొంత అంటూ అడగసాగాడు. స్వయంగా రాజుగారే చెప్పారు కాబట్టి భటులు సైతం ఎదురు చెప్పకుండా ఇవ్వసాగారు. 2-3 సంచులు నింపుకున్న తర్వాత వాటిని తన భుజానికి ఎత్తుకొని ఆ వడ్డీ వ్యాపారి ముందుకు కదిలాడు. కొన్ని అడుగులు ముందుకు నడవగానే బరువుకు తాళలేక కింద పడి తీవ్ర గాయాలు పాలయ్యాడు. ఆస్థాన వైద్యులు వడ్డీ వ్యాపారిని పరీక్షించి వైద్యం చేశారు. ఇంతలోనే ఎవరో ఆ వ్యాపారిని గుర్తించి విషయాన్ని భటులకు చెప్పారు. వారు రాజుకు ఫిర్యాదు చేశారు. ఆనందవర్మ విపరీతమైన కోపం వచ్చినా శిక్షించకుండా మన్నించాడు. కానీ వడ్డీ వ్యాపారికి మాత్రం అతడి అత్యాశే శిక్ష విధించింది. కింద పడ్డప్పుడు వెన్నెముక తీవ్రంగా గాయపడడంతో కాళ్ళు చేతులు చచ్చుబడిపోయాయి. మంచానికే పరిమితమయ్యాడు. తన దురాశే దుఃఖానికి కారణమైందని జీవితాంతం బాధపడ్డాడు.